తంగళ్ళపల్లిలో ఇంటికి నిప్పు పెట్టిన ఇంటి యజమాని. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలం పద్మనగర్ గ్రామంలో భార్యాభర్తలు గొడవ పెట్టుకుని భర్త ఇంటిపై కిరోసిన్ పోసి నిప్పంటించిన వైనం చోటు చేసుకుంది. శనివారం సాయంత్రం ఆరు గంటల సమయంలో స్థానికులు తెలిపిన ప్రకారం పద్మనగర్ గ్రామానికి చెందిన ముడారి బాలపోచయ్య మద్యానికి బానిసై నిత్యం భార్యతో గొడవ పడుతూనే ఉండేవాడు. ఈరోజు సాయంత్రం మద్యం సేవించి ఇంటికి వచ్చిన భార్యను భార్య మందలించగా ఇరువురు గొడవ పడ్డారు. మధ్య మధ్యలో పోచయ్య ఇంటికి నిప్పు పెట్టడంతో ఇల్లు పూర్తిగా దగ్ధమైపోయింది. పక్కన ఉన్న మరో ఇల్లు పాక్షికంగా దెబ్బతింది. సంఘటన స్థలానికి ఫైర్ సిబ్బంది చేరుకొని మంటలను అదుపులోకి తీసుకువస్తున్నారు. సంఘటనకు సంబంధించిన పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
ఏమైంది? మీరు ఎందుకు అట్లా చేసుకుంటున్నారు? మీరు మీకు మనుషులేనా?